అబ్బా ఏందో భలే ఆకలేస్తుంది. ఏమేమో ఆ పని ఆమె చేసుకుంటుంది పూలు దొరికినాయి అని. నాకేమో ఏం స్నాక్స్ పెట్టలేదు.
అక్కడే ఉన్నాయి చూడు శిరీష.
ఏ అన్ని ఏందో అన్ని ఏందో ఈ ఫ్లాస్క్లు ఇవి కనపడుతున్నాయి తప్ప నాకేం స్నాక్స్ కనపడట్లా.
లెక్క పెడుతున్నా పూలు మళ్ళీ నోటి. అయిగో బిస్కెట్లు అక్కడ ఉందా?
సగం తినేసావుగా నాకు లేకుండా. ఏందబ్బా ఇది, మొన్న వచ్చినప్పుడు ఏడే ఉంది, అంతకుముందు వచ్చినప్పుడు ఏడే ఉంది.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, మా వారికి తెలియకుండా తెప్పించా. మా వారి ఇంట్లో ఉన్నారు, తిడతారు.
తెప్పిస్తే ఆమె ఉంచుతావా ఏంది?
ఇంకెప్పుడైనా ఓపెన్ చేయొచ్చులే.
కాదు, ఇప్పుడే ఓపెన్ చేయాలి. నేను ఓపెన్ చేసేదా, మీరు ఓపెన్ చేస్తారా?
సరిదా.
సారా తెలియకుండా ఎందుకు తెప్పించారు?
కొన్ని ఉంటాయమ్మా, తిడతారని చెప్పి.
ఎందుకు ఎట్ట తర్వాత అయినా తిడతారుగా.
ఆ తర్వాత ఇంటికి వచ్చేసిన తర్వాత తిడితే తర్వాత అయినా పర్లేదు.
అట్ట కాదు, మీరు ఓపెన్ చేయకపోతే నేను ఓపెన్ చేస్తా.
సరే
దానికంటే మీరు ఓపెన్ చేయటమే బెటర్ కదా, హ్యాపీగా.
సరే చేయలే, ఎవరు చేస్తే
చేయండి చేయండి, ఏం కాదు. అసలు అదేందో చూస్తే కానీ నాకు తృప్తిగా ఉండదు.
ఏదైనా మా వారు ఎప్పుడు పిచ్చి పిచ్చి అన్నీ కొంటా ఉంటావు అంటారు.
నిజమే, మరి ఇప్పుడు ఇంట్లో ఉన్నట్లు అన్నీ సగం పిచ్చియే ఉన్నాయి.
అన్నావు పెద్దగా అనబాక మా వారి ముందు. నువ్వు బలిదా చూసావా, కుళ్ళు బొద్ది కుళ్ళు బొద్ది.
అన్నీ సగం పిచ్చియే ఉన్నాయి.
అబ్బు వినిపించలేదు కదా మీకు? వినిపించలేదులే.
మీ నాన్నకి వెళ్తా చూపించి చెప్పి వెళ్తాలే.
మా వారికి వార్తలు పెడితే ఇంకేం వినిపించ. మనం ఏం యుద్ధం చేసుకున్నా కానీ కాఫీ మగ్గు లాంటి తెప్పించుకున్నా.
ఎన్నున్నాయి మళ్ళా అదే తెప్పించారా?
చిన్నగా
ఏం చిన్నగా పని మీరు కొంటుంటారు, పని అమ్మాయి పగలేస్తూ ఉంటుంది, డబ్బులు దండగ కదా.
ఏ మా వారి, అమ్మా అసలు నువ్వు నన్ను పిచ్చి పువ్వులు ఇచ్చి తోటి తిట్టిద్దామనే కదా ప్లాన్ వేసుకొని వచ్చా.
ఇల్లు దూరం అయిపోయి కుదరక రాకపోవటమే కానీ లేకపోతే వచ్చి అన్నీ అయ్యేందుకు ఇయ్యేందుకు అని అడగను.
ఇంత చూడు ఎంత బాగుందో.
బాగుంది, డబ్బులు కూడా చాలా బాగున్నాయి. ఓ నాకు ఇవ్వడం కోసం తెప్పించారా?
దీనికి స్ట్రా లేదేంది వీడు ఇచ్చాడులే.
అదిగో అదిగో, లేకపోతే రిటర్న్ పెట్టేవాళ్ళమే.
అమ్మయ్య రిటర్న్ కూడా అయిపోయి ఉంటుంది.
నా కోసం కొన్నారా మీరు?
అబ్బా ఇప్పుడు తిట్టరా, ఇప్పుడు వేస్ట్ కదా.
అబ్బే సార్ నాకు ఇస్తే ఏమనరు,
కాదు ఇప్పుడు వేస్ట్ అయిన ఐటమ్.
ఏమనిపించదు, వేస్ట్ ఏం లేదు, మంచిదే మంచిదే కొన్నారు. అయితే ఒకటే కొన్నారేంది, నలుగురు ఉన్నాము. వరలక్ష్మి వ్రతం అప్పుడు పిలిచి 2 జాకెట్ ముక్కలు పెట్టావు చీర ఇవ్వకుండా. ఇప్పుడేమో నా ఇంట్లో నలుగురు ఉంటే ఒకటే ఇచ్చావు, 4 ఇవ్వాలి కానీ.
భలే ఉంది కదా.
చాలా బాగుంది, thank you so much. నేను పూలు ఇస్తున్నాను, నువ్వు ఇలా గిఫ్ట్లు ఇస్తా ఉండు. Thank you, బాగుంది. ఇంకా 3 పెట్టండి, ఇంకా 3.
అప్పుడు మా వారేమనరు,
ఏమనరు, ఆయనకి చెప్తున్నావా ఏంది?
అది చెప్పుకున్నా పర్వాలే.
ఇప్పుడేం చెప్పను, నాకు ఉపయోగపడేది కదా.
ఇలాంటి వాళ్ళు ఉంటే నా గుర్తుగా అది ఇస్తేనే గుర్తు.
మీ గుర్తుగా ఇక్కడ రాపిస్తా పేరు, గిఫ్టెడ్ బై లక్ష్మీరావు అని పెడతా.
నేను ఇలా ఆ?
అలా ఇవ్వరు, మనమే తీసేసుకుంటాలి. ఎందుకంటే ఇవి తెస్తున్నాం కదా, తనకెంత ఉపయోగపడేవి, ఇది మనకు ఉపయోగపడిద్ది కదా.
ఈ పువ్వులు ఈసారి చూద్దాంలే.
లేదు, నచ్చినవి ఎత్తుకొని పోవడమే. చెప్పాను కదా ఇల్లు దూరం అయ్యి వద్దులే, పొలం మారుతుంది. ఈసారికి మీరే ఉంచుకోండి. ఇంకొంచెం సైజు పెద్దయి మాకు 4 పెట్టండి.
నాలుగెందుకు, ఒకటి ఉంది కదా.
ఇది మీరు ఉంచుకోండి.
ఇంక మూడే కదా.
మేము నలుగురిమి.
ఎవరు?
ఇది మీరు ఉంచుకోండి, మా వారు, నేను, మా పిల్లలిద్దరికి.
ఆహా,
మన ముగ్గురు అనుకుంటున్నావా శారద గారు మీరు నేను కాదు కదా, మా ఇంట్లోకి.
మీ ఇంట్లోకి. మీ అత్తకొద్దా?
వద్దులే, ఆమె తాగదు అలాంటి.
నేర్పించలే.
ఎమ్మటే పగిలేసిద్ది.
పగిలితే ఏముందిలే.
ఇలాంటి పూల చెట్లు అయితే మరీ నేసిద్ది, కానీ ఈ ఎమ్మటే పగిలేసిద్ది.
ఏం చేయాలి ఇప్పుడు నేను? ఏం చెయ్యాలి ఈసారి?
అసలు ఎంత బాగుంటది మీరు ఇలాంటి గిఫ్ట్లు ఇస్తుంటే మాకు. ఈ ఇల్లు సర్దేటప్పుడు నాకు కుదరక రాలా, లేకపోతే నచ్చినవన్నీ ఎత్తుకొని పోయేదాన్ని.
ఎవరు నీకు బాగుంటుంది. ఇప్పుడు మాత్రం ఏముందిలే, అర్థం
గృహప్రవేశం గిఫ్ట్లు కూడా నాకు 2 ఇచ్చారు, గుర్తుందా?
గుర్తుందిలే. ఇప్పుడు ఎవరైనా ఈమెయిల్ ఉంటే తంతారు, నాకు ఒకటే ఇచ్చాను, శిరీషకి రెండు ఎందుకు ఇచ్చావని.
ప్రేమ, నేనంటే ఎక్కువ ప్రేమ తనకి. ఆ ప్రేమతోటే తెస్తూ ఉంటాయి ఇలాంటివి.
ఇదండి కొత్తగా కాఫీ మగ్ అన్నమాట. చాలా బాగుంది కదా.
చాలా బాగుంది
అది ఇచ్చి
నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి, లింక్ అడగండి ఇక్కడ ఇస్తుంది.
లింక్ ఇస్తాను, ఆర్డర్ చేసుకో.
కొనివ్వమని మాత్రం అడగండి నాలాగా.
ఈ ఇంకొక దానికి మాత్రమే ఆ హక్కు ఉంది.
అవును అవును అవును.
అదండి,
మీరు కూడా ఇలాంటి ఫ్లవర్స్ ఏమన్నా పంపిస్తే అప్పుడు ఆలోచిస్తాం.
అప్పుడు ఆలోచిస్తాం. ఓకే, బాయ్.